బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
CM Jagan bus యాత్రలో రాళ్ల దాడికి సంబంధించిన ఆ రాళ్ల దాడిలో ఇన్వాల్వ్మెంట్ ఉన్న నిందితులుగా భావిస్తున్న ఐదుగురినైతే మరి నిన్న పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. నిన్నటి నుంచి కూడా ఈ రోజు వరకు రెండవ రోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా మరి వాళ్ళు ఎక్కడున్నారు, ఏం తేల్చారు, వాళ్ళు నిందితులా కాదా అనే విషయాన్ని కుటుంబ సభ్యులకైతే ఎలాంటి సమాచారము అందలేదు. నిన్న పోలీసులు ఉదయం 5 గంటలకి తీసుకువెళ్ళిన తర్వాత సాయంత్రం 6 గంటల లోపు మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చేస్తారు అని చెప్పి తీసుకువెళ్లారట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఐదుగురు పిల్లలకి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. ప్రధాన నిందితుడిగా భావిస్తున్న సతీష్ అలియాస్ సత్తి, 16 ఏళ్ల వయసున్న మైనర్ బాలుడు సీఎం జగన్ పై రాళ్ల దాడి చేశాడు. ఫుట్పాత్ కి ఉపయోగించే టైల్ సహాయంతో దాడైతే జరిగింది అని మనం వింటూ ఉన్నాము. అలాగే పోలీసులు కూడా అనుమానిస్తున్న నేపథ్యంలో అతన్ని విచారణ చేస్తూ ఉన్నారు. ఇంకొంతమందిని ఈ రోజు అదే కాలనీకి సంబంధించి వడ్డెర కాలనీకి సంబంధించిన ముగ్గురు పిల్లల్ని అయితే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగిందట అనుమానిస్తూ. మరి ముందు తీసుకువెళ్ళిన ఐదుగురిని, సతీష్తో పాటు తీసుకువెళ్ళిన ఐదుగురిని కూడా మరి ఏ పోలీస్ స్టేషన్లో ఉంచారో కూడా తెలియక వాళ్ళు ఇక్కడ వడ్డెర కాలనీకి సంబంధించి అజిత్ సింగ్ నగర్కి సంబంధించిన పోలీస్ స్టేషన్ ఎదుట నిన్నటి నుంచి కూడా తినడానికి తిండి, మంచినీళ్ళు కూడా తాగకుండా పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కుటుంబ సభ్యులు. ముఖ్యంగా ఈ విషయంలో మనం గమనించాల్సిన విషయం ఏంటి, సతీష్ అమ్మగారు నిన్నటి నుంచి తనకి అంతకు ముందు నుంచే హెల్త్ ప్రాబ్లం అట. నిన్న సాయంత్రం తన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయడము, తన పరిస్థితి కూడా చాలా సీరియస్గా ఉంది. ఈ విషయం తెలిసిన తర్వాత మరింత ఆమె కంగారు పడిపోయి తనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని బయటపడి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది అని అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు కావచ్చు లేదా చుట్టుప్రక్కల వాళ్ళు కావచ్చు చెప్తూ ఉన్నారు. వాళ్ళ బాధని వెలగక్కుతూ ఉన్నారు. ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారో కూడా, ఎప్పుడు పంపిస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో అయోమయంగా మేము కుటుంబ సభ్యులు ఇప్పుడు పంపిస్తారు, గంటకు పంపిస్తాం, 2 గంటలకు పంపిస్తామని ఈరోజు ఉదయం నుంచి కూడా ఇక్కడ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే కుటుంబ సభ్యులందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ నేను ప్రస్తుతం అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. కుటుంబ సభ్యులు బయటే ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటలకే వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాం, ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నా కూడా ఇక్కడికి తీసుకొస్తాము అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్కి అని సమాచారం ఇవ్వడంతో పోలీసులు కుటుంబ సభ్యులకి వాళ్ళు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు, వాళ్ళు అలాగే దీనంగా ఇప్పుడు పంపిస్తారా లేకపోతే ఇంకో గంటకి పంపిస్తారా, మా పిల్లల్ని 2 రోజులైంది చూసి ఏం చేస్తున్నారో తెలియదు, ఏం ఇబ్బంది పెడుతున్నారో తెలియదు, వాళ్ళు పనికి వెళ్ళడం తప్ప ఎలాంటి గొడవలకు వెళ్ళే వాళ్ళు కూడా కాదు అని.
మన సతీష్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ అమ్మగారికి నిన్నటి నుంచి కూడా ఒంట్లో బాగాలేదు. ఇప్పుడే హాస్పిటల్ నుంచి తీసుకొని వచ్చారు. ఇంకా ఇంటి తాళం కూడా ఓపెన్ చేయలేదండి, లోపల కూడా వెళ్ళలేదు, అక్కడే కూర్చుని పడిపోయారు. నిన్నటి నుంచి ఏమీ తినట్లేదంట. ఆల్రెడీ తనకి హాస్పిటల్ ట్రీట్మెంట్ అందుతూ కూడా సతీష్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పేరెంట్, వాళ్ళ మదర్ అనగానే అక్కడ ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ కూడా భయపడిపోయి ఇంజెక్షన్ సిలైన్ పెట్టిన వాడు కూడా తీసి పంపించేశాడంట. అంత భయపడిపోతున్నారమ్మా అని చెప్తూ ఉన్నారు. ఇంకా పోలీస్ స్టేషన్ దగ్గర వెయిట్ చేయడానికి వస్తే అక్కడ పోలీసులు అయితే రానివ్వట్లేదు, కూర్చొనివ్వట్లేదు. మీరు ఎవరితోనైనా మీడియా వాళ్ళతో మాట్లాడిన లెక్క అయితే మీ పిల్లలకి మాకు ఎలాంటి సంబంధం లేనట్టే, మీ పిల్లల్ని ఎలా పంపిస్తామో కూడా మాకు తెలీదు, మాకు సంబంధం లేదు అని పోలీసులు చెప్తున్న మాట అంట వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. దానికోసం భయపడిపోయి మేము పోలీస్ స్టేషన్ దగ్గర లేమమ్మా, మీడియాతో మాట్లాడడానికి కూడా మాకు భయం వేస్తుంది, మా పిల్లల్ని ఒక్కసారి చూపిస్తే మేము కడుపు నిండా అన్నం తింటాం, కంటి నిండా నిద్రపోతామని అంటున్నారు. అభం శుభం తెలియని మైనర్ బాలుర్ని తీసుకువెళ్లారు అని అయితే ఇక్కడి నుంచి మనకి వినిపిస్తున్న సమాచారం. మరి చూడాలి నిందితులు ఎవరు, తీసుకెళ్లిన ఐదుగురు కూడా నిందితులేనా, నిజంగానే సతీష్ ఇందులో భాగమై ఉన్నాడా అనేది పోలీసులు ఏ విషయమైంది విచారణలో తేల్చి మనకి చెప్తే కానీ ఎవరికి అంతుపట్టని సమాధానం అనమాట. చూద్దాం మరి. ఇప్పుడు ప్రజెంట్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ చేశారు, పోలీస్ స్టేషన్ దగ్గరికి రమ్మంటున్నారు అని. మరి వెళ్తే ఏమవుతుంది, వాళ్ళు అక్కడ నిందితుల్ని తీసుకొస్తారా, నిందితులుగా అనుమానిస్తున్న వాళ్ళని తీసుకొస్తారా లేదా అనేది మనకి మరి కాసేపట్లో తెలియాల్సి ఉంది.
ఏమంటే వేస్తే వేసారు కానీ మా న్యూస్ మొత్తం వేసారు కానీ పిల్లలు ఫోటోలు వేస్తున్నారు. దాంట్లో ఉన్న పిల్లలు మాత్రం కొద్దిగా చూపెట్టాలి తల్లిదండ్రులకి. ఆడ ఉన్న పిల్లలు వేరు, వీళ్ళు చూపెట్టే ఫోటోలు వేరు. ఇది మాత్రం బాగా ఖండిస్తున్నాం. మీరు ఏమైనా ఉంటే చూడండి, న్యాయం చేయండి. కానీ మా పిల్లలు అంతకు మించి వెళ్ళరు. మా గూడెంలో తిరుగుతారు, చేస్తారు, తిరుగుతారు, తాగుతారు, కానీ అంత మించి వెళ్ళరండి మేడం. ఇప్పుడు నేను ఇంటికాడ ఉండి ఇందాక చూశానండి.
వాళ్ళు మాట్లాడడానికి కూడా, మీడియాతో మాట్లాడడానికి అస్సలు ఏమాత్రం కూడా సుముఖంగా ఉండడం లేదు. మా పిల్లలు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు, అన్యాయంగా పోలీసులు తీసుకువెళ్లారు అని అయితే వాళ్ళ భావన కనిపిస్తుంది స్పష్టంగా. మరి వాళ్ళకి న్యాయం చేయాలని కూడా కోరుతూ ఉన్నారు. పోలీసులు వారి పిల్లల్ని చూపించేంత వరకు, వాళ్ళు నిందితులా కాదా అని నిర్ధారణకు వచ్చేంత వరకు కూడా మేము మీడియా ముందుకు రాము, వాళ్ళతో మాట్లాడడం, మీడియా వాళ్ళు కూడా మాకు న్యాయం చేయలేకపోయారని కొంతమంది అయితే మాట్లాడుతూ ఉన్నారు. చూద్దాం మరి పోలీసులు మరి కాసేపట్లోనే ఐదుగురు సభ్యులతో పాటు, ఐదుగురు నిందితులతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా, ఈ రోజు ఉదయం తీసుకెళ్లిన ముగ్గురిని కూడా అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు అని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆశగా పోలీస్ స్టేషన్ దగ్గరే కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నారు ఉదయం నుంచి ఇప్పటి వరకు. మరి ఈ రోజు తీసుకొస్తారా, నిన్నట్లానే ఈ రోజు జరిగినట్లు ఈ రోజు కూడా రేపటి వరకు పోస్ట్పోన్ చేస్తారా అనేది మనకి తెలియాల్సి ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో Swathi, Suman TV, Ajit Singh Nagar, Vijayawada.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.